ఇప్పుడు మీరు చూసుకుంటే మార్కెట్లో ఆవు నెయ్యి అన్నది మీకు మూడు వేల రూపాయల దాకా, ఆరు వేల రూపాయలకు దాకా కూడా దొరుకుతుంది. మీరు సపోజ్ ఇండియన్ బ్రీడ్ ఆవులు ఏవైతే ఉంటాయో, అంటే వేట్లకైతే మూపురాలు ఉంటాయో, మనం సాధారణంగా గీరా ఆవులు కానీ వీటన్నిటినీ మీరు చూసుకుంటే సైవాలు కానీ ఇవన్నీ కూడా మూపురం ఉంటాయి. ఇవన్నీ కూడా ఇండియన్ లోకల్ బ్రీడ్స్. దాంట్లో ఏమంటారంటే మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి. మిగతా ఆవులు మీరు చూస్తే ప్రపంచవ్యాప్తంగా కానీ ఇక్కడ ఉన్న జెర్సీ కానీ హెచ్ఎఫ్ కానీ ఇవి చూస్తే వాటికి మూపురాలు ఉండవు. సపోజ్ అటువంటి మూపురాలున్న ఆవు నుంచి మీరు తయారు చేసిన ఘీ సుమారుగా రెండు వేల ఐదు నుంచి మూడు వేల ఐదు వందల నాలుగు వేల వరకు కూడా ఉంది కిలో. ఈ హెచ్ఎఫ్ తర్వాత వచ్చేసి మిగతా అన్ని మిక్స్డ్ చేసే వాటి నుంచి తక్కువగా ఉంటుంది. ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ దుర్గా నెయ్యి తీసుకుంటే అది సుమారుగా వెయ్యి రూపాయలు. అదే మీరు నందిని తీసుకుంటే సుమారుగా ఐదు వందల నలభై ఐదు వందల యాభై రూపాయలు దొరుకుతుంది. పతంజలి తీసుకుంటే around five hundred and fifty six hundred rupees దాకా దొరుకుతుంది మీకు. సో ఇప్పుడు ఈ విధమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు మరి ఇంతకు ముందు అంటే ఏఆర్ డైరీ రాకముందు ఏ రేట్లో సరఫరా జరిగిందన్నది కూడా టెస్ట్ చేస్తారు. ఈ టెండర్ ముందు టెండర్లో ఎవరు పలికారు, వాళ్ళు ఎంత రేటుకు పలికారు, అవి కూడా చూస్తారు. సో సడన్గా ఇది మామూలుగా ద్రవ్యోల్బణం పెరుగుతున్న రేట్లో ఆవులకి ఇప్పుడు వాటికి వేసే దాణా కూడా చాలా కాస్ట్లీ అయిపోయిన రోజుల్లో రేటు పెరగాలి కానీ ఈ విధంగా మూడు వందల పంతొమ్మిది రూపాయల ఎనభై పైసలకు తగ్గడం ఏంటి అన్నది కూడా ఒక ప్రధానమైన అంశం. ఎందుకంటే మీరు చూసుకుంటే సోయాబీన్ కానీ ఇవన్నీ కూడా నూట ఇరవై రూపాయల కిలోకి దొరుకుతాయి. తర్వాత మిగతా రేప్ సీడ్ ఆయిల్ ఇవి తీసుకున్నా కూడా నూట ముప్పై నూట ముప్పై ఐదు రూపాయలకు దొరుకుతాయి. ఈ విధంగా ఎనభై నుంచి ఎనభై ఐదు రూపాయల కిలో దొరికే ఆయిల్స్ కూడా ఉన్నాయి మార్కెట్లో. కాబట్టి ఈ విధంగా ఇంకా చీప్గా దొరికే ఆయిల్స్ ఉన్నాయి కాబట్టి వీటిలను అందులో మిశ్రమం చేశారా అన్నది కూడా డౌట్ వస్తుంది. కాబట్టి ఈ డౌట్లన్నిటినీ కూడా ఈ ఎస్ఐటి ఏదైతే ఉందో సిబిఐ డైరెక్టర్ గారి ఆధ్వర్యంలో ఉన్న ఎస్ఐటి దాన్ని పరిష్కృతం చేయాలి అన్నది అందరూ కోరుకుంటున్న అంశం. నేను మొత్తం ప్రజలు, యావత్ ప్రజలు కూడా ఇదే కోరుకుంటున్నారు, ఏం జరిగింది అన్నది. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పొలిటికల్ వాళ్ళు చేసిన కామెంట్స్ పక్కన పెట్టి టీటీడీలో లడ్డూ ప్రసాదంలో ఏం జరిగిందని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. అది బయటికి రావాలని మేము కూడా కోరుకుంటున్నాం ప్రగాఢంగా.